Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు, kuwait నుంచి మీరు ఎవరైనా కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అది ఎయిర్ కార్గో కావచ్చు, లేదంటే సీ కార్గో కావచ్చు, దేని ద్వారా సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. వీళ్ళు చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారండి. ఇవాళ నేను కూడా సుమారుగా ఒక నూట ఆరు కేజీల వస్తువులను అయితే కనుక కార్గో ద్వారా పంపించడం జరిగింది. బయట మార్కెట్తో పోల్చుకుంటే చాలా తక్కువ ధరకే పంపించడం జరిగింది. అంటే నాకు చాలా తక్కువ ధరకే తీసుకున్నారు. సో అలాగని చెప్పేసి మనకు తెలిసిన వాళ్ళు కదని చెప్పేసి తక్కువ ధరని కాదు, బయట ఏ విధంగా అయితే తీసుకుంటున్నారో అదే ధర తీసుకోమని చెప్పాను. సో మా అక్క సాఫ్ట్వేర్ వెళ్తుంటే అదే ధరకైతే వాళ్ళు తీసుకున్నారు. సో మీరు కూడా ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారానే సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవచ్చు. కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం వాళ్ళు, కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు పోస్ట్ చేసినటువంటి ఒక పోస్ట్ని వీళ్ళు షేర్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ పోస్ట్లో ఉన్నటువంటి సమాచారం ఏమిటంటే, కువైట్లో ప్రస్తుతానికి ఏదైతే కానూన్ యామ్నెస్టీ నడుస్తుందో ఇది జూన్ పదిహేడు తోటి ముగుస్తుంది. సో జూన్ పదిహేడు లోపు ఎవరైతే దానికి అర్హులు ఉన్నారో వారందరూ దాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకోకపోతే కనుక జూన్ పదిహేడు తర్వాత వారి అకామాలు మార్చుకోవడానికి కానీ, అలాగే ఇంటికి వెళ్ళడానికి ఫింగర్స్ లేకుండా వెళ్ళడానికి కానీ ఇలాంటి వాటికి అనుమతి ఉండదు. తప్పనిసరిగా జూన్ పదిహేడు లోపే మీరు మీకు సంబంధించిన ప్రాసెస్ అయితే కనుక చేయించుకోండి. జూన్ పదిహేడు తర్వాత చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి తెలియజేశారు. ఇదే సమాచారాన్ని ఎంబసీ వాళ్ళు కూడా షేర్ చేస్తారు. అంటే వాళ్ళు కూడా అదే విషయాన్ని తెలియజేస్తున్నారు. సో ఎంబసీ ప్రస్తుతానికి మనకు కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే కనుక ప్రస్తుతానికి యామ్నెస్టీ ప్రకటించినారు కదా, దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. అంటే దానికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోండి. ఉపయోగించుకోకపోతే kuwait గవర్నమెంట్ తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉంటాయో వాటికి మనం కట్టుబడి ఉండాల్సి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యామ్నెస్టీకి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరూ ఉపయోగించుకోండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత యామ్నెస్టీ పెట్టారు, మళ్ళీ భవిష్యత్తులో ఉంటుందో లేదో తెలియదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సుమారు ఒక నలభై వేల మందిని పట్టుకొని ఇంటికి పంపించడం జరిగింది ఫింగర్స్ వేసి. ఇంకా ఒక నూట ఒక లక్ష ఇరవై వేల మంది మిగిలిపోయారు. వాళ్ళ కోసం చెప్పేసి కానూన్ పెట్టారు. ఈ కానూన్లో ఇప్పటివరకు ఎంతమంది వెళ్ళారంటే చాలా తక్కువ మంది వెళ్ళారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి ఎందుకని ఆగిపోయారో మన వాళ్ళు తెలియదు. సో ఈసారి మాత్రం వెళ్ళకపోతే చాలా కఠినంగా ఉంటాయి చర్యలు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కొద్దిగా గుర్తుపెట్టుకొని ఎవరైతే ఇంకా వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు ఆలోచించకుండా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ కావాలంటే కొత్త వీసా పైన రండి. ఎలాగో వాళ్ళకి మీ వెసులుబాటు ఏదైనా ఇచ్చినారు కదా. లేదు మీకు అవకాశం ఉంటే మీకు అకామా మార్చుకోవడానికి అర్హత కలిగి ఉన్నట్లయితే మీ పైన ఎలాంటి కేసులు లేకుంటే కువైట్లో అకామా మార్చుకోవడానికి ట్రై చేయండి. ఈ రెండులో ఏదైనా సరే ఒకటి చేసుకోండి. ఈ రెండు చేయకుండా కువైట్లో అనుకున్నట్లయితే తప్పనిసరిగా గవర్నమెంట్ తీసుకున్నటువంటి కఠినమైనటువంటి చర్యలకి మనం లోబడి ఉండాల్సి ఉంటుంది.
కువైట్లో ప్రస్తుతానికి ట్రాఫిక్ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయో మనందరికీ తెలుసు కదా, అలాగే వాటికి సంబంధించిన జరిమానాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసు కదా. అయితే రానున్న రోజుల్లో ఈ నిబంధనలు మరింత కఠినతరం చేయబోతున్నట్లు, భారీగా జరిమానాలు కూడా విధించబోతున్నట్లు తెలియజేస్తున్నారు. ఎవరైతే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తారో, అలాగే ఈ రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి వాటిని ఎవరైతే ఉల్లంఘిస్తారో అలాంటి వారిపైన కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. భారీగా జరిమానాలు అయితే ఉండబోతున్నాయి, అలాగే జైలు శిక్షలు కూడా ఉండబోతున్నాయి. సో ఇవి ఇంకా అమల్లోకి రాలేదు, త్వరలోనే అమల్లోకి వచ్చే అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇవి కనుక అమల్లోకి వచ్చినట్లయితే ఏ విధంగా ఉండొచ్చు జరిమానాలు అనేసి అంటే వాటిలో ముఖ్యంగా ఒక తొమ్మిది పాయింట్ల గురించి తెలియజేస్తారు. అవి ఒక్కొక్కటిగా మనం చూద్దాం. ఒకటి వచ్చి మనకి డ్రైవింగ్ చేస్తూ ఫోన్ యూజ్ చేసినట్లయితే, అంటే మనం డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడినా లేదంటే వేరే ఏదైనా సరే చేసినట్లయితే ఫోన్ తోటి మూడు నెలలు జైలు, లేదంటే మూడు వందల దినార్ల వరకు జరిమానా అయితే కనుక ఉంటుంది. సో ఇది మొదటి పాయింట్. రెండవది వచ్చి శిథిలావస్థలో ఉన్నటువంటి వెహికల్స్, అంటే పాతబడిపోయినటువంటి వెహికల్స్ నడిపి ఇతరుల ప్రాణాలకి ముప్పు కలిగించేలాగా ఉంటాయి చూడండి, అలాంటి వాహనాలుగా నడిపినట్లయితే వాళ్ళకి కూడా సేమ్ ఇదే మూడు నెలల జైలు శిక్ష, లేదంటే మూడు వందల దినార్ల జరిమానా అయితే కనుక ఉంటుంది. అలాగే ప్రధాన మరియు అంతర్గత రహదారులు ఏవైతే ఉంటాయి, అంటే హైవేలు కావచ్చు, అలాగే లోకల్గా ఉన్నటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిలో నిర్దేశించినటువంటి స్పీడ్ ఏదైతే ఉంటుందో ఆ స్పీడ్ని దాటి ఎక్కువ స్పీడ్తో కనుక వాహనాలను కనుక మనం డ్రైవ్ చేసినట్లయితే అలాంటి వారికి మూడు నెలల జైలు శిక్ష, లేదంటే ఐదు వందల దినార్లు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే చట్టాన్ని ఉల్లంఘించి వాహనాలను కనుక పార్క్ చేసినట్లయితే, అంటే మనకు నిర్దేశించినటువంటి ప్లేస్లో కాకుండా ఎక్కడ పడితే అక్కడ వాహనాలు కనుక పార్క్ చేసినట్లయితే రెండు నెలలు జైలు శిక్ష, అలాగే రెండు వందల దినార్ల జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మద్యం సేవించి కనుక కారు నడిపినట్లయితే చాలా భారీగా ఉంటుంది దీనికి శిక్షలు, మూడు సంవత్సరంల జైలు శిక్ష, లేదు అంటే వెయ్యి నుంచి మూడు వేల దినార్ల వరకు జరిమానా అయితే కనుక ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే పిల్లలు లేదా పెంపుడు జంతువులు వెహికల్లో నుంచి కిటికీలో నుంచి బయట చూడడానికి, అంటే విండో నుంచి బయట చూడడానికి కనుక మనం అవకాశం కల్పించినట్లయితే అలాంటి వారికి డెబ్బై ఐదు దినార్ల జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తారు. అంటే పిల్లలు ఉన్నారు, లేదంటే మనం పెంచుకున్నటువంటి జంతువులు ఉన్నాయి కారులో, అవి కిటికీలో నుంచి అంటే విండోలో నుంచి బయటకు కనుక తొంగి చూసాయనుకోండి, ఆ సమయంలో కనుక ట్రాఫిక్ వాళ్ళు చూస్తారనుకోండి, లేదంటే ట్రాఫిక్ సంబంధించినటువంటి కెమెరాలు కనుక ఫోటో తీసాయనుకోండి, డెబ్బై ఐదు దినార్లు అయితే కనుక జరిమానా విధిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ పాయింట్ కనుక మనం చూసుకున్నట్లయితే పది సంవత్సరముల కన్నా తక్కువ వయసు గల పిల్లల్ని ముందు సీట్లో కూర్చోడానికి మనం కనుక అనుమతి కల్పించినట్లయితే అలాంటి వారికి వంద నుంచి రెండు వందల దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే అంబులెన్స్, పోలీస్, అలాగే ఫైర్ సిబ్బంది ఇలాంటి వారికి సంబంధించిన వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటికి కనుక మనం దారి కనుక ఇవ్వకుండా చేసినట్లయితే, అంటే దారి ఇవ్వకుండా కొంతమంది డ్రైవ్ చేస్తూ ఉంటారు, అలాంటి వారికి రెండు వందల యాభై నుంచి ఐదు వందల దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. Next red red signal cross చేసి ఎవరైనా సరే డ్రైవ్ చేసినట్లయితే వాళ్ళకి మూడు నెలలు జైలు శిక్ష, లేదంటే రెండు వందల నుంచి ఐదు వందల దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్లు అయితే తెలియజేస్తారు. సో చూస్తారు కదా ఎంత కఠినంగా ఉన్నాయో, జైలు శిక్షలు ఉంటున్నాయి, ప్లస్ జరిమానాలు కూడా ఉంటున్నాయి. గతంలో అయితే ఏ ఇరవై దినాలు ముప్పై దినాలు రాసి వదిలేసేవాళ్ళు, ఇప్పుడు మాట్లాడితే రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు జరిమానా, మూడు నెలలు, రెండేళ్ళు, మూడు సంవత్సరాలు ఈ రేంజ్లో ఉన్నాయి జైలు శిక్షలు అయితే కనుక. కాబట్టి రానున్న రోజుల్లో ఈ చట్టం కనుక అమల్లోకి వచ్చినట్లయితే కువైట్లో డ్రైవ్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, మన డ్రైవర్ సోదరులు కావచ్చు, ఎవరైనా సరే డ్రైవ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా మెలుక్కోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు ఏ విధంగా అయితే ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘిస్తున్నారో ఆ విధంగా ఉల్లంఘించినట్లయితే మనం సంపాదించేటువంటి డబ్బు ఒక సంవత్సరం మొత్తాన్ని కలిపి ఎంతైతే మనం ఆదాయాన్ని సంపాదించగలం కువైట్లో, అది మొత్తం కూడా ఇక్కడ మనం ట్రాఫిక్ చలానాలు కట్టడానికి సరిపోతుంది. కాబట్టి డ్రైవర్ సోదరులు కొద్దిగా జాగ్రత్తగా ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా మనం నడుచుకున్నట్లయితే మనం కొద్దిగా సేఫ్గా ఉండడానికి అయితే అవకాశాలు ఉంటాయి. సో ఈ చట్టం అయితే ఇంకా అమల్లోకి రాలేదు, త్వరలోనే అమల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ రాగానే మీకు నేను తెలియజేస్తాను. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు మహబూల ప్రాంతంలో భద్రతా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా ఆహార పదార్థాలు మరియు వాడినటువంటి దుస్తులు, అంటే సెకండ్ హ్యాండెడ్ బట్టలు ఏవైతే ఉంటాయో అలాంటి బట్టలను విక్రయిస్తున్నట్టు వాళ్ళని లక్ష్యంగా చేసుకొని ఒక ఐదుగురిని అదుపులో తీసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఈ మధ్య కాలంలో కువైట్లో ఆన్లైన్ మోసాలు అయితే ఇంకా చాలా ఎక్కువైపోతున్నాయి కదా. ఇందులో భాగంగానే ఒక కువైటీ పౌరుడి నుంచి సుమారుగా అర మిలియన్కి పైగా డబ్బులు కాజేశారు ఒక నలుగురు వ్యక్తులు. అందులో ముగ్గురు వచ్చి సిరియన్ వ్యక్తులు ఉన్నారు, అలాగే ఒకరు వచ్చి మైనర్ యువకుడు ఇతనికి ఉన్నాడు. సో ఈ నలుగురిని కూడా కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. ఇంతకీ వీళ్ళు చేసింది ఏమిటంటే ఒక వృద్ధ కువైటీ పౌరుడిని లక్ష్యంగా చేసుకొని, అంటే చాలా పెద్ద అయినా ఆయన లక్ష్యంగా చేసుకొని ఆయనకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అన్ని వీళ్ళు సేకరించి, ఆయన మాటలు మభ్యపెట్టి ఆయనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని సేకరించి వీళ్ళు ఆయన బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి సుమారుగా అర మిలియన్ అంటే సుమారుగా ఐదు లక్షల కువైటీ దినార్లను వీళ్ళు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఈ మైనర్ యువకుడు ఎవరైతే ఉన్నారో అతన్ని ఫస్ట్గా వెళ్ళి అదుపులో తీసుకున్నారు. అతన్ని అదుపులో తీసుకున్న తర్వాత మిగతా వాళ్ళని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అంటే అతని ద్వారా వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని సేకరించి వాళ్ళని కూడా అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుంచి ఆల్రెడీ వీళ్ళు ఏదైతే కార్లు కొన్నారో, లగ్జరీ వాహనాలు కొన్నింటిని కొన్నారు, అలాగే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా చాలా ఖరీదైన వస్తువులను కూడా వీళ్ళు కొన్నారు, వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఈ నలుగురిని ప్రస్తుతానికి అయితే కనుక విచారిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇతన్నే మోసం చేశారా, లేదంటే ఈ విధంగా కువైట్లో ఇంకా ఎంతమందిని మోసం చేశారు, ఇలాంటి వాటికి సంబంధించిన వివరాల కోసం చెప్పేసి ప్రస్థాన ప్రస్తుతానికి విచారణ అయితే కనుక కొనసాగుతుంది.
కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇద్దరు పోలీస్ అధికారుల మధ్య గొడవ ప్రారంభమైంది. మొదటగా మాటలతో ప్రారంభమైనటువంటి గొడవ దాని తర్వాత తుపాకీ తీసుకొని గాల్లోకి కాల్చేంతటి వరకు చేరుకుంది. ఇంతకీ వాళ్ళు సాధారణమైనటువంటి చిన్న స్థాయి పోలీసులు అంటే కాదు, లెఫ్టినెంట్ కల్నల్, కల్నల్ హోదాలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు. అలాంటి వారి మధ్య చెలరేగినటువంటి మాటల యుద్ధం అనేటువంటిది ముదిరి ముదిరి తుపాకీతోటి గాల్లోకి రౌండ్ కాల్చేంత వరకు చేరుకుంది. దాని తర్వాత వీళ్ళని అయితే అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతానికి కేసుగా నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే పబ్లిక్ ప్లేస్లో పర్సనల్ గొడవల కారణంగా ఈ విధంగా చేయడం అనేది తప్పు కదా. సో ఆ కారణం చేత వారిపైన కేసు అయితే కనుక నమోదు చేశారు. ఒక భర్త భార్యకి విడాకులు ఇస్తున్నాడు అంటే, లేదంటే భార్య భర్తకు విడాకులు ఇస్తుందంటే దానికి చాలా పెద్ద రీజన్సే ఉంటాయి. మ్యాక్సిమం పెద్ద పెద్ద కారణాలతోటే విడాకులు అయితే కనుక తీసుకుంటూ ఉంటారు. అయితే పెళ్ళైన కొద్ది గంటల్లోపే విడాకులు తీసుకుంటే అది కూడా చెప్పేటువంటి రీజన్ కనుక విన్నట్లయితే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకు ఆ రీజన్ ఏమిటో తెలిసిన, కువైట్లో ఒక ఇద్దరు వ్యక్తులకైతే కనుక పెళ్ళయింది. సో రీసెంట్గానే పెళ్ళయింది. పెళ్ళైన కొద్ది గంటల్లోనే పెళ్లి కొడుకు ఏం చేస్తారంటే, నాకు ఆ పెళ్లి కూతురు వద్దు అని చెప్పేసి విడాకులు కావాలని చెప్పేసి అన్నాడు. రీజన్ ఏమిటంటే ఆ పెళ్లి కూతురు కళ్ళు రంగు అనేటువంటిది బాగోలేదని చెప్పేసి చెప్తున్నాడు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది మీకు, నిజమే. అతను చెప్తున్నాడంటే గ్రీన్ కలర్లో ఆవిడ యొక్క కళ్ళు ఉన్నాయంట. సో నిశ్చితార్థం ఆ సమయం నుంచి ఈ పెళ్ళైనంత వరకు కళ్ళు గమనించాడు. కానీ అప్పుడైతే నాకు అబ్జెక్షన్ చేయలేదంట. పెళ్లి తర్వాత మాత్రం అబ్జెక్ట్ చేస్తున్నాడు. ఆవిడ ఏం చెప్తుందంటే, నాకు చూపు సరిగ్గా లే, కొద్దిగా ప్రాబ్లం ఉంది కాబట్టి నేను లెన్స్ పెట్టుకుంటున్నానని చెప్పేసి చెప్పిందంట. సో అయినా సరే అతను ఒప్పుకోలేదు. సో అతను ఏమంటున్నాడంటే గ్రీన్ కలర్ కళ్ళు ఉన్నాయి కాబట్టి అది పిల్లల పైన కూడా ప్రభావం చూపిస్తుంది, పిల్లలకు కూడా ఆ కలర్ వచ్చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నాకు అవసరం లేదని చెప్పేసి ససేమిరా అంటున్నాడంట. సో ఫ్యామిలీ మెంబర్స్ అటువైపు నుంచి ఇటువైపు నుంచి నచ్చ నచ్చ చెప్పడానికి ఎంత ట్రై చేసినా సరే అతను నాకు వద్దు అని చెప్పేసి విడాకులకైతే కనుక అప్లై చేశాడు. సో రీజన్ ఎంత సిల్లీగా ఉందో ఒకసారి ఆలోచించండి. సో అతని వైపు నుంచి అతనికి అది స్ట్రాంగ్ అనిపించవచ్చు, కానీ వినే వాళ్ళకి మనలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందో చూడండి. కళ్ళు రంగు బాగోలేదని చెప్పేసి అతను విడాకులు తీసుకుంటున్నాడు. ఫ్రెండ్స్, సాల్మీలో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి ఒక గిఫ్ట్ షాప్లో పనిచేయడానికి ఇద్దరు మనుషులు కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే టిక్ టాక్ బాగా చేయడం వచ్చినటువంటి ఒక మనిషి కూడా కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మంచి జీతం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. టిక్ టాక్ బాగా చేయడం వచ్చిన వాళ్ళకైతే సూన్ వీసా కానీ ఖాదీ వీసా కానీ ఏదున్నా సరే పర్లేదు. అలాగే షాప్లో పనిచేయడానికి కా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సూన్ వీసా కలిగి ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనికి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల డెబ్బై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం క్రమంగా తగ్గుతూ వస్తుంది. మాలియాలో ఉన్న సూకల్ వత్యాలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు నిన్న ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఏడు వందల యాభై పిలుసుగా ఉంది నిన్న రాత్రి మనం వీడియో పెట్టే సమయానికి. ఇవాళ ఉదయానికి సుమారుగా ఒక రూపాయి దినార వరకు తగ్గి ఇరవై రెండు దినార్ల ఐదు వందల పిలుసు చేరుకుంది. ఇవాళ సాయంత్రానికి మరొక నూట యాభై పిలుసు వరకు తగ్గి ప్రస్తుతానికి ఇరవై రెండు దినార్ల మూడు వందల యాభై పిలుసుగా ఉంది ఒక గ్రామ్ ధర ఇరవై రెండు క్యారెట్ల బంగారం. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే ఇరవై మూడు దినార్ల మూడు వందల యాభై పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. అదేంటంటే ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి ఐపీఎల్ మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో ఈ మ్యాచెస్లో ఫైనల్గా ఎవరు విన్ అవుతారంటే జస్ట్ మీరు గెస్ట్ చేసే మెసేజ్ పెట్టినట్లయితే వీళ్ళు తీసేటువంటి లక్కీ డ్రాలో మీకు ఒక గోల్డ్ బార్ అయితే కనుక బహుమతి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఎలాగో ఫైనల్ మ్యాచ్ ఇంకో రెండు రోజులు మాత్రమే మిగిలి ఉంటుంది మనకి. ఇవాళ గురువారం, శుక్రవారం, శనివారం బ్యాలెన్స్, ఆదివారం ఫైనల్ మ్యాచ్ అయితే కనుక జరగబోతుంది. ఆదివారం జరిగేటువంటి ఐపీఎల్ మ్యాచెస్లో ఎవరు విన్ అవుతారంటే జస్ట్ మీరు గెస్ట్ చేసే వాళ్ళకి మెసేజ్ పెట్టండి. ఆ మెసేజ్ పెట్టడం కూడా చాలా సింపుల్ అండి. వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఎఫ్కే జ్యువెలర్స్ అని చెప్పేసి ప్లే స్టోర్లో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు అందులో ఐపీఎల్ కాంటెస్ట్లో పాల్గొనడానికి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేసి ఈ మ్యాచ్లో ఎవరు విన్ అవుతారంటే జస్ట్ మీ పర్సనల్ డీటెయిల్స్, మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ అవి ఇచ్చి ఎవరు విన్ అవుతారని కూడా సెలెక్ట్ చేసి మీరు ఓకే చేస్తే సరిపోతుంది. సో అది ఎలా పెట్టాలి ఏంటంటే దాని గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే కనుక చేసి ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే కనుక ఇచ్చినాను. ఆ వీడియో చూడండి. సేమ్ అదేవిధంగా ఫాలో అయ్యి మీరు మెసేజ్ పెట్టడానికి అయితే కనుక ట్రై చేయండి. వీళ్ళు తీసిన లక్కీ డ్రాలో బహుశా మీరే ఆ గోల్డ్ బార్ గెలుచుకుంటే అవకాశం ఉండొచ్చు. సో ఆలస్యం చేయకండి, ఇంక రెండు రోజులు మాత్రమే మిగిలింది. ఆదివారం ఫైనల్ మ్యాచ్. గెస్ట్ చేయండి ఎవరు విన్ అవుతారంటే జస్ట్ మీరు ఊహించి పెడితే చాలు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.